ఇవి అన్నదానాలప్పుడు లేదా మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలాంటి ప్లేట్స్ సాధారణంగా చూస్తూ ఉంటాము. ఇవి పేపర్ ప్లేట్స్ కదా, ఎన్విరాన్మెంట్కి ఎటువంటి హాని చేయవు అనుకుంటారు. యాక్చువల్లీ కింద లేయర్ అంతా కార్డ్బోర్డ్ ఉంది. ఆ, పైన ఉండే పేపర్కి ఎలాంటి థిన్ ఫిలిం వస్తుందో చూపిస్తానండి. ఇది చూసారా, ఇదొక ప్లాస్టిక్ ఫిలిం, ఎంత సన్నటిది, మన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ కంటే సన్నగా ఉంది. యాక్చువల్లీ ఇలాంటి ప్లాస్టిక్ ఎంత సన్నగా ఉంటే అంత డేంజరస్ అంటారు. ఇది ఆ, ఇందులో హాట్ ఫుడ్ వేసినప్పుడు ఆ, కొన్ని రకాల టాక్సిన్స్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్లే ప్లేట్స్ కొనేటప్పుడు ఇలాంటివి చాలా చీప్గా దొరుకుతున్నాయి, ఈజీగా అయిపోతాయి డిస్పోజింగ్ అనేసి అనుకుంటారేమో. దయచేసి ఈ మీరు కొనేటప్పుడు ఆలోచించండి, అనారోగ్యాన్ని కొని తెచ్చుకోకండి. దయచేసి ఇలాంటి ప్లేట్స్ కొనండి. ఇది ఒక ఈకో ఆల్టర్నేట్ అండి. అయితే ఇవి కొనేటప్పుడు కూడా గ్రీన్ వాషింగ్ అంటారు. అంటే ఏంటి, మనకి ఏదో ఒక వస్తువు చాలా మంచిది, ఈకో ఫ్రెండ్లీ అని చెప్తారు, కాకపోతే సింథటిక్ గ్లూస్ వాడతారు. అలాంటివి లేకుండా పూర్తిగా మంచి రకం గ్లూ వాడింది, విస్తరాకు మెటీరియల్ ఉన్నది, ఇలాంటివి దయచేసి షిఫ్ట్ అవ్వండి. సో ప్రతి వస్తువులో కూడా మనకి ఈకో ఆప్షన్ అనేది ఉంటుంది. అన్నిటికంటే బెస్ట్ అరిటాకు అండి. కాకపోతే అరిటాకు మనం పరిచి లేదా కి- నేల మీద లేదా టేబుల్ మీద తినాలి కాబట్టి అలాంటి కల్చరే మనకి పోతుంది. కల్చర్ అనే కాదు, కన్వీనియన్స్ కూడా ఆ, చాలా ఇబ్బంది పడుతున్నారు, అంటే అంతమందికి పెట్టడం ఏ- ఇబ్బందిగా ఉంటుందని. So at least try to find good quality products అండి. Thank you.